నమస్తే, welcome to Ankusam News. Telugu Desam party హయాంలో పేదలకు అన్ని విధాలుగా అన్యాయం జరగలేదని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి రాప్తాడు శాసనసభ్యులు అన్నారు. వైఎస్ జగన్ పాలనలో పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేశారని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గుర్తు చేశారు.
సామాన్యునికి న్యాయం జరగలేదు. ప్రజా సంపదను లూటీ చేసినారు, దౌర్జన్యాలకు పాల్పడినారు, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసినారు. అభివృద్ధి అంటే పరిటాల కుటుంబ ఆర్థిక అభివృద్ధి అనేది నిరూపించినారు. పేదలు చదువుకోవాలన్నా ఇప్పుడు ఆలోచన చేయలే. రైతులు పచ్చగా సంతోషంగా ఉండాలో వాళ్ళకి నీళ్లు ఇవ్వాలని కూడా ఆలోచన చేయలే. గ్రామాలు ప్రశాంతంగా ఉండాలని కూడా వాళ్ళు ఆలోచన చేయలే. ఫలితము ఇరవై ఐదు సంవత్సరాల పరిపాలన ఏకదాటిగా ప్రజలు అవకాశం ఇచ్చినా ఏమీ ఈ ప్రాంతంలో ఇది చేసినామని చెప్పుకునేదానికి ఏమీ లేకుండా చేసుకున్నారు. ఏం చేసింది పరిటాల కుటుంబం ఈ ప్రాంతం అంటే, ఈ ప్రాంతానికి ఒక ఒక మాయని మచ్చను తీసుకొచ్చి పెట్టింది, ఫ్యాక్షన్ ప్రాంతం అని. మరి చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఏదైనా మనకు గుర్తొచ్చే పథకం ఏదైనా ఉందా అని కూడా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలని కోరుకుంటా ఉన్నా. తెలుగుదేశం పార్టీకి వంతపాడే వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఇది పలానా పథకం తెచ్చినాడు అనేది ఏమైనా ఉంటే ఒక మాట చెప్పమని అంటా ఉన్నా. మరి జగనన్న పేరు చెప్తే ఈరోజు డ్వాక్రా రుణమాఫీ, ఆసరా, నలభై ఐదు సంవత్సరాల అక్కలకు చేయూత, డెబ్బై ఐదు వేల రూపాయల కానుక, సున్నా వడ్డీ, అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా కానుక, జగనన్న వసతి దీవెన, నేతన్న నేస్తం, ఈబీసీ నేస్తం, చేదోడు, అనేక రకాల పథకాలు, ఒకటి కాదు రెండు కాదు, రైతు భరోసా. మరి ఇంత గొప్ప గొప్పగా ప్రతి ఇంటికి లక్షలు ఇచ్చిన జగనన్నను మనం గెలిపించుకోవాలా? మీకోసమే జగనన్న కోటేయమంటా అన్నాం, ఎవరి గురించి, మా గురించి కాదు. ఎమ్మెల్యే పదవి అంటే అదేమి అధికారం చలాయించేదానికి, పెత్తనం చేసేదానికి ఉపయోగపడేది ఏం కాదు, సేవ చేసుకోవాల్సిందే. ఒక సర్పంచ్ చిన్న సేవకుడైతే, ఒక జెడ్పీటీసీ ఇంకొంచెం పెద్ద సేవకుడైతే, ఎమ్మెల్యే అనేవాడు ఇంకో పెద్ద జీతగాడు జనాలకంతే. నిత్యము సొంత సొంత పనులు వదిలేసి, కుటుంబ ప్రయోజనాలు వదిలేసి, వ్యక్తిగత ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు వదిలేసి నిత్యం ప్రజల్లో ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు చేసుకుంటూ పోవడమే.
ఇదే మాకు తెలిసింది. అంతేగాని ఈరోజు పల్లెలకు పోయి నాలుగున్నర సంవత్సరం ప్రశాంతంగా ఉన్న పల్లెల్లో సునీతమ్మ ఒకసారి ఆలోచన చేసుకోవాలా. నువ్వు నష్టపోయినావు, మీ కుటుంబం వల్ల వందల కుటుంబాలు నష్టపోయినాయి. ఇంకా కూడా అదే పాత పద్ధతులే మానుకోకపోతే భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించడు. ఇరవై ఐదు సంవత్సరాలు మీ మోసానికి గురైన ప్రజలైతే అసలే క్షమించరు. గ్రామాల్లో పోయి రెచ్చగొట్టడం, చీమలు నలిపినట్లు నలిపేస్తామంటారు, కాళ్ళ చేతులు ఇంచుతామంటారు, ఇంకా రకరకాలు చెప్పుకోని భాషల్లో కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి నీ కొడుకు ధర్మవరం టికెట్ రాలేదని నీకు ఫ్రస్ట్రేషన్ ఉంటే, నీకు బాధ ఉంటే చంద్రబాబు నాయుడు మీద చూపించమ్మా. నిన్న ఇరవై ఐదేళ్ళు గెలిపించిన ఈ నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. సాయంత్రం అయితే మొగుడు ఇంటికి వస్తాడన్న ఒక భరోసా ఉంది. ఇప్పుడు వాళ్ళందరినీ ఎందుకు ఇబ్బంది పెడతావు, వాళ్ళందరినీ ఎందుకు రెచ్చగొడతావు? ఇరవై ఐదేళ్ళు నీకు పరిపాలన చేయమని ఇస్తే ముప్పై మూడు రోడ్లు ఈ నియోజకవర్గంలో కాంట్రాక్ట్ పొంది ముప్పై మూడు రోడ్లు కూడా వేయకుండా నీ కాంట్రాక్ట్ సంస్థ, నీ తమ్ముడు మీ చిన్న ఎల్నారాయణ చౌదరి ఇద్దరు భాగస్వామ్యం ఉండే కాంట్రాక్ట్ సంస్థ అభివృద్ధి నడ్డుకుంటున్నారు. గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి దాదులూరు కొట్టాల దా